వరకు ఓపిక పడుతుంది. ఏంట్రాజ్ అసలు కావ్య నువ్వు ఎప్పుడు కలిసారని కావ్య తల్లి కాబోతుంది? నాకొకటి అర్థం కావట్లేదు. కావ్య అస్తమాను పుట్టింటికి వెళ్ళిపోతుంది కదా, పైగా నిన్ను వదిలి వెళ్ళి సుమారు 20 రోజులు కావస్తుంది. ఏం తప్పు చేసిందో ఏంటో, ఎక్కడెవరిని మరిగిందో, నోటుకొచ్చిన తిరుగుళ్ళు తిరిగితే వచ్చిందుంటది. అసలు నువ్వెక్కడ దగ్గరికి రానిచ్చేవు అని చెప్పాను. కానీ చూడత్తా, నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడొద్దు. కావ్య ఏంటో నాకు తెలుసు, కళావతి తప్పు చేసే మనిషి కాదన్న విషయం కూడా నాకు తెలుసు. నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే మాత్రం బాగోదు, పెద్దదానివని వదిలేస్తున్నాను అని చెప్పి రాజ్ అయితే అంటాడు. ఇంకా రాజ్ అనేసి అక్కడతో ఇంకా రుద్రాణిని అదుపు చేసేస్తాడు. ఇంకా రుద్రాణి అయితే గదిలోకి వెళ్ళి, ఏంటి మమ్మీ రాజ్ అలా అనడంతో ఆగిపోయావేంటి అనగానే, అదెలా వదిలేస్తానురా, ఇంకొక రోజు గొడవ లేవనెత్తుతాను అనగానే, నిజంగానే కావ్య తప్పు చేసిందంటావా అని చెప్పనేసరికి, తప్పు చేసే ఉంటుందిరా, అసలు రాజు కావ్యని ఎప్పుడు భార్యగా స్వీకరించాడు గనక ఎప్పుడు ఇద్దరి మధ్యలో గిల్లి కజ్జాలు, వాళ్ళిద్దరినీ విడగొట్టడానికి మనం ప్లాన్ చేశాము. ఇంకా వాళ్ళు ఎప్పుడు కలిశారు? కావ్య ప్రెగ్నెంట్ కావడానికి రాజు ఎలాగా దగ్గరికి రానివ్వడు కదా, పైగా నేను దగ్గరికి రానివ్వలేదన్న మాట కూడా బయటికి చెప్పలేడు. అందుకని పుట్టింటికి వెళ్ళి వస్తుంది కదా, ఎవరినో మరుగుంటుంది, అందుకే ఇలా జరుగుంటుంది అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి అత్త అంటూ గట్టిగా పిలుస్తాడు. ఏమైంది రాజ్ అనుకుంటూ అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. చూడత్త, నోటుకొచ్చినట్టల్లా మాట్లాడకనగానే, మాట్లాడకపోతే ఏం చేస్తావు రాజ్? మాట్లాడతాను, ఎందుకంటే కావ్య నువ్వు ఎప్పుడు కలిశారు కనుక కావ్య నీ వల్ల ప్రెగ్నెంట్ అయింది అని నువ్వు చెప్పడానికి కావ్య పుట్టింటికే పోయి అక్కడే ఉంది కదా, ఎవడికి తెలుసు ఎవరితో తిరిగిందో అని చెప్పనేసరికి వెంటనే రాజు కోపం వచ్చి రుద్రాని చంప చెల్లు అనిపిస్తాడు. నా భార్య ఏంటో నాకు తెలుసు, నీ కొడుకులా చెడు తిరుగులు తిరిగే మనిషి కాదు నా భార్య. నా భార్య నేను కలిసాం, ఇంట్లో కలవకపోవచ్చు, మేమిద్దరం బయటే కలిసాం. ఆ విషయం అమ్మకు తెలుసు, నానమ్మకు కూడా తెలుసు, అర్థమవుతుందా? అయినా నా భార్య మీద నిందలేయడానికి నీకేం హక్కు అధికారం ఉంది? నువ్వేమన్నా ఇంటి మనిషివా, ఇంటికి సంబంధించిన మనిషివా? పోనీలే కదా, పెద్దదానివి, ఆడపడుచుగా మా అమ్మ వాళ్ళు నిన్ను గౌరవిస్తున్నారు కదా అని చూస్తుంటే చీటికి మాటికి ప్రతి దానికి కూడా గొడవలు పెట్టాలనుకుంటున్నావు. కావ్య నేను విడిపోవడానికి కారణం నువ్వా? అసలు నువ్వు ఏం చేసావు అంటే ఆ రోజు మా అమ్మకు ఆ పరిస్థితి రావడానికి కారణం నువ్వా? కావ్యను ఆఫీస్కి పంపించింది నువ్వా? కావాలనే మా అమ్మకు అలా జరిగి నేను కావ్యాన్ని దూరం పెట్టాలని, ఇంట్లోంచి బయటకి గెంటేయాలని కావాలని నువ్వే ప్లాన్ చేసినట్టుంది అని చెప్పనేసరికి రుద్రాని కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా నీకు అర్థం కావట్లేదా రాజ్? రుద్రాణి మొహంలోనే తెలిసిపోతుంది కదా, రుద్రాణియే నన్ను హాస్పిటల్కి పంపించుంటుంది. నేను హాస్పిటల్కి వెళ్ళిన నాకు హార్ట్ అటాక్ వచ్చిన సమయంలో కావ్య ఇక్కడ ఉండకుండా ఆఫీస్కి పంపించి మళ్ళీ ఫోన్ చేస్తే వాడు లిఫ్ట్ చేయకుండా ఇదంతా వీళ్ళ ప్లానే రాజ్. ఇంకా అర్థం కావట్లేదు, రుద్రాణి మొహంలోనే తెలిసిపోతుంది. అయినా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉంటే సంతోషపడ్డానికి అదేమన్నా మొగుడుతో ఉందా ఏంటి? ఎంతసేపు వాళ్ళని విడగొట్టాలి వీళ్ళని విడగొట్టాలి అని చూస్తుంది. ఈ పిచ్చి దాన్ని లక్ష్మి ఏమో రుద్రాని ఏ మాట చెప్తే ఆ మాటే వింటుంది తప్ప ఏ అప్పుని కోడలుగా అంగీకరిస్తే సరిపోతుంది కదా. అప్పును కోడలుగా అంగీకరించి ఇంటికి తీసుకొస్తే ఏ ప్రాబ్లం ఉండదు కదా. ఆస్తి పంపకాలు చేస్తే రుద్రానికి ఆస్తి ఇవ్వవలసిన అవసరం ఏముంది అంటూ ఇంకా ఇందిరాదేవి అనగానే ఎందుకు ఇవ్వరమ్మా ఆస్తి అనగానే నోరు మూసేయత్త, ఇంకొకసారి మాట ఎత్తొద్దు. ఇప్పుడు వరకు నువ్వు ఏం చెప్పినా కానీ నోరు మూసుకుని ఊరుకున్నాను కానీ నా భార్య గురించి ఒక్క మాట నువ్వు తప్పుగా మాట్లాడినా కానీ నాలిక చీరేస్తాను. నా భార్య ఏంటో నాకు తెలుసు, నా భార్య వ్యక్తిత్వం ఏంటో మనస్తత్వం ఏంటో తన గురించి A to Z నాకు అన్నీ తెలుసు. మా అమ్మను నిర్లక్ష్యం చేసిందని పుట్టింటికి పంపించానే తప్ప నా భార్య మీద నాకు ఎలాంటి అనుమానం లేదు. అదొకటి గుర్తుపెట్టుకో. ఇంకొకసారి ఇంట్లో వాళ్ళు ఎవరి విషయంలో అయినా సరే నోరు జారి మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు. ఎవ్వరు అడ్డుకున్నా కానీ నేను వదిలిపెట్టను. ఇంట్లోంచి బయటికి గెంటేయడానికి కూడా నేను వెనకాడను. అర్థమవుతుందా? ఇంకా నీకులాంటి దాన్ని ఇంట్లో పెట్టుకుని భరిస్తున్నందుకు మమ్మల్ని మెచ్చుకోవడం మానేసి నోరు ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడేస్తే బాగోదత్తా అంటూ ఇంకా రాజ్ అయితే చెప్తాడు. ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.